ಹಾಯ್ ಸ್ನೇಹಿತರೆ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಡೂ ಚಾನ್ ಕೃಷಿ ಪರಮ್ಯೂಬ್ ಚಾನಿಗೆ ಸಪ್ರ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಹಾಗೆ ಬೆಲೆ ಕಸ್ಟ್ ಮಾಡಿ ಯಾರ್ಯಾರು ನಮ್ಮ ಚಾನಿಗೆ ವ್ಯವಸ್ಥೆ ನೋಡ್ತೀರ ದಯವಿಟ್ಟು ಸಪ್ರೆ ಮಾಡಿಕೊಳ್ಳಿ ನಾವು ಯಾವ್ದಾಗ ನಮಗೆ ಹೇಳ್ತಾ ಬನ್ನಿ ಸ್ನೇಹಿತರೆ ಒಂಚೂರು ಟೈಮ್ ವೇಸ್ಟ್ ಮಾಡಿದ್ದೀನಿ ಅದಕ್ಕೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಣ ಇವತ್ತು ಇಂಜೆಕ್ಷನ್ ಬಗ್ಗೆ ಮಾಹಿತಿ ತಿಳ್ಕೊಳ್ಳೋಣ ಥರ ಇಂಜೆಕ್ಷನ್ ಮಾಡೋಕ್ಕೆ ಆ ಅಂತ ಬನ್ನಿ ಸ್ನೇಹಿತರೆ ಒಂಚೂರು ಟೈಮಿಗೆ ವೆಸ್ಟ್ ಮಾಡಿದೀನಿ ಅದಕ್ಕೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಣ ಇಂಜೆಕ್ಷನ್ ಯಾವ್ಯಾವ ಟೈಮ್ ಮಾಡೋಕ್ಕಾಗ ಹಿಡಿದ್ರೆ ತಿಳ್ಕೋಣ మొదలై పీపర్ పీపర్ ఇంజెక్షన్ స్నేహితు వర్షదల్లీ ఒస నెక్స్ట్ ఈ టీ ఇంజెక్షన్ వర్షాలి ఆరు తిండి అనుసద్ది ఎరడు సల మాకు స్నేహితురే ఈ టీ ఇంజెక్షన్ ప్రైవేట్ ఆబోదు వర్ష ఆరు తిండి ఒస వర్షకి ఎరడు సార్ మాట్లాడు స్నేహితుర ఇొందు నీలి నీలి నాలుగు ఇవ్వకే బా ఇంజెక్షన్ రక్ష అదే లక్ష క్యాంపర్స్ ఆ కెంప అక్టోబర్ తిండి అడ్వాన్స్ ఆగి మెంట్ క్రెడ్రె యా కురిగి బాగా బర్ అనేది అని విషయం కంపల్సరీ మన స్నేహితు్రీ పీఫర్ ఇంజెక్షన్ హెచ్ఎస్ ఎచ్చస్ కూడా హిడిసీ ఎచ్చినెమ్ము యా కంట్రోల్ మే జాస్తి మీరు కుడి తినే కెమ్ము గుడ్ కడ మే అది బ్యాష్ మేలు వేచస్ ఒంసె నోడి స్నేహితురే నమ్మ చూ యారెస్ట్ నేను బా బాయిగా బాగా ఇక్కడ నీలి నాలుగు ఇవ్వండి కరీం స్నేహితు్రీ చూ బ కరీతర నీలి నాలుగు రోడ్ అంత కర అది మాత్ర అక్టోబర్ తిండా అడ్వాన్స్ మార్స్ అదూ అడ్వాన్స్ మరి ಮಳೆಗಾಲದಲ್ಲಿ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ ಅನಿಸ್ತೀರಿ ಕಾಲ್ರಾಗ ಬಾಯರೋ ಎಲ್ಲ ಥರ ಕೆಲಸ ಮಾಡ್ಕೊಳಿಸ್ತೀವಿ ರೀ ನೋಡಿ ಸ್ನೇಹಿತರೆ ವೀಡಿಯೋ ಇಷ್ಟಾದ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ನಮ್ಮ ಖುಷಿ ಬಾಗಿ ಚಾನೆಲ್ ಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಅಂತ ಹೇಳ್ತೇವೆ ಮತ್ತೆ ಮುಂದಿನ ವಿಷಯಗಳನ್ನ ಹೋಗಿ ಸ್ನೇಹಿತರಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್